Hi friends, welcome to my channel. నేను మీ Lakshmananda Beeda. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసరికి AP history APPSC group 2 మెయిన్స్లో విజయనగర సామ్రాజ్యం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విజయనగర సామ్రాజ్యం నుంచి దాదాపు 10 to 12 questions అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తుంది. ఈ 10 to 12 క్వశ్చన్స్లో కూడా విదేశీ యాత్రికుల నుంచి మనకి 2 to 3 marks అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఇంపార్టెంట్ అని తెలిసి మీకోసం ఈ టాపిక్ అనేది వీడియో అనేది చేయడం జరిగింది. సో ఇక వీడియోలోకి వెళ్దాం. సో ఈ పిక్లో కనిపిస్తున్న విదేశీ యాత్రికులు మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కింద మీరు కామెంట్ చేయండి. అతను దేనికి ప్రసిద్ధి అనేది కూడా కామెంట్ చేయండి. సో నికోలస్ డికాంటే విదేశీ యాత్రికులు అండి. మనకి ఎక్స్పెక్ట్ 2 to 3 marks అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అందులో మొదటి విదేశీ యాత్రికుడు నికోలే డికాంటే. సో ఇతను సతీ సమేతంగా విజయనగరాన్ని దర్శించాడు. అంటే సతీ సమేతంగా విజయనగరాన్ని దర్శించిన విదేశీ యాత్రికుడు ఎవడు అంటే నికోలే డికాంటే. అదేవిధంగా ఇతను ఏం చేశాడంటే సతీ సగమనం, బహుభార్యత్వం, దీపావళి, దసరా పండుగల గురించి విజయనగర సామ్రాజ్యంలో తెలిపిన విదేశీ యాత్రికుడు ఎవరంటే నికోలే డికాంటే. సో ఇతను ఇటలీ నుండి వచ్చాడండి, ఒక వ్యాపారండి. ఇతను దేవరాయ II కాలంలో మనకి విజయనగర సామ్రాజ్యాన్ని దర్శించాడు. అదేవిధంగా విజయనగరపు చుట్టుకొలత 60 మైళ్ళు 90,000 మంది సైనికులు కాపలా లేదా కావలా కాస్తుండేవారని చెప్పి తెలిపిన విదేశీ యాత్రికుడు ఎవరు అంటే నికోలే డికాంటే. సో ఇది ఇంపార్టెంట్ అండి. Next one Abdul Razzaq. So ఇతను వచ్చేసరికి పర్షియా రాయబారి. సో పర్షియా రాజు ఖుస్రు ఇతన్ని దేవరాయల II దగ్గరికి పంపాడు. సో ఇతను ఏం చెప్పాడంటే విజయనగర ఐశ్వర్యం గురించి 300 ఓడరేవులు ఉన్నాయని తెలుపుతూ అదేవిధంగా ఆ రాజ్యంలో ఉన్న తలారి వ్యవస్థ గురించి తెలిపారు. సో విజయనగర సామ్రాజ్యం చూసి ఇలాంటి నగరాన్ని తను ఎప్పుడూ చూడలేదని ఇకపై చూడబోనని తెలిపిన విదేశీ యాత్రికుడు ఎవరు అంటే అబ్దుల్ రజాక్. సో ఇక్కడ ఇలాంటి నగరాన్ని తాను ఎప్పుడూ చూడలేదు, ఇకపై చూడబోనని తెలిపిన విదేశీ యాత్రికుడు విజయనగర సామ్రాజ్యంలో ఎవరు అంటే అబ్దుల్ రజాక్. ఇది గత ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అనేది వచ్చిందండి. Next one Duarte Barbosa. So ఇతను వచ్చేసి ఒక డాక్యుమెంట్ రైటర్, అదేవిధంగా పోర్చుగీస్కి చెందిన యాత్రికుడు. సో ఇతను ఏం చెప్పాడంటే పరమత సహనం గురించి, అంటే విజయనగర సామ్రాజ్యంలో ఇతర మతాలలో కూడా మనకి సహనంతో ఇతర మతం కూడా గౌరవించేవారని చెప్పారు. అదేవిధంగా విజయనగర యొక్క న్యాయపాలన గురించి తెలిపారండి. న్యాయంలో కుల మత భేదాలను చూడకుండా సమన్యాయం చేసేవాళ్ళని చెప్పి తెలిపాడు. సో ఇది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా వస్తుందంటే పరమత సహనం గురించి న్యాయపాలన గురించి తెలిపిన విజయనగర సామ్రాజ్యపు విదేశీ యాత్రికుడు ఎవరు అంటే డ్యూరెట్ బార్బోజు. ఇతను Portuguese writer. So next one Domingo Paes. So ఇతను పోర్చుగీస్ వ్యక్తి, చిత్రకారుడు అండి. ఇతనే శ్రీకృష్ణదేవరాయ యొక్క చిత్రాన్ని గీశాడు. ఆ గీసిన చిత్రాన్నే ఇప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా మనకి ఉపయోగిస్తున్నారండి. సో శ్రీకృష్ణదేవరాయలు పొడగరి కాదు, మరి పొట్టి కాదు, మధ్యస్థంగా ఉంటాడు, బొద్దుగా ఉంటాడు. అదేవిధంగా నుదుటిపై లేదా ముఖముపై స్ఫోటక మచ్చలు కలిగిన వాడు. ఇతనంటే హిందుస్థాన్కి హడల్ అని తెలిపిన విదేశీ యాత్రికుడు ఎవడంటే డొమింగో పేజ్ అండి. ఇది గత ఎగ్జామ్లో కూడా ప్రీవియస్గా అడుగున్నారండి. నెక్స్ట్ వన్ అథనేషియన్ నికటిన్. ఇతను రష్యా యాత్రికుడు అండి. విజయనగరం అందరూ తెలిపినట్టు సౌందర్యవంతంగా ఉంది, న్యాయపాలన ఇవన్నీ కాకుండా ఇతను ఏం చేశాడంటే విజయనగరంలో ఆర్థిక అసమానతలు ఉన్నాయని, ఆర్థిక డొల్లతనాన్ని తెలిపాడు. ఏం చెప్పాడంటే ఇతను విజయనగర సామ్రాజ్యంలో కూడా ఐశ్వర్యవంతమైన నగరంతో పాటు స్లమ్స్, మురికివాడలు ఉన్నాయి, అదేవిధంగా పేదవారు ఉన్నారు, భిక్షం ఎత్తుకునేవారు ఉన్నారు అని చెప్పి కూడా, అంటే ఆర్థిక అసమానతలు ఉన్నాయని చెప్పి తెలిపాడండి. ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ పెరిస్టా. ఇతను వచ్చేసరికి పర్షియా యాత్రికుడు. సైన్యంలో ముస్లింలు చేర్చుకున్నారు విజయనగర సామ్రాజ్యం తెలిపిన యాత్రికుడు ఎవరంటే పెరిస్టా. ఇతను ఏ దేశపు యాత్రికుడు అంటే Persia. Next one Robert Sewell. So ఇతను ఆంగ్లంలో ఒక పుస్తకం రాశారండి విజయనగర సామ్రాజ్యం గురించి. సో ఆ పుస్తకం పేరు ఏంటంటే A Forgotten Empire. Next one Ibn Battuta Africa ఖండం నుంచి వచ్చాడండి. ఇతను రాసిన పుస్తకం ఏంటంటే రిహాలా. ఇది ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్ వర్ధమాన్. సో ఇతను వచ్చేసరికి ఏంటంటే ఇటలీ వ్యాపారం అండి. సో ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు, కాకపోతే తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మీకు ఇంపార్టెంట్ పాయింట్గా రాయడం జరిగింది. సో ఇబన్ బటుటా రచించిన పుస్తకం ఏంటంటే రిహాలా. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ వన్ ఫెర్రో న్యూనేజ్. ఇతను వచ్చేసరికి పోర్చుగీస్ వ్యాపారి. శ్రీకృష్ణదేవరాయలకి గుర్రాలను, మేలుజాతి గుర్రాలను తెలిపి శ్రీకృష్ణదేవరాయలకి అమ్మిన వ్యక్తి ఎవరంటే ఫెర్రో న్యూనేజ్ అండి. Next one Robert de Nobili. So ఇతను ఒక క్రైస్తవ మత ప్రచారకుడు అండి. ఇతను ఇటలీకి చెందిన వ్యక్తి. తత్వబోధి స్వామిగా పేరు మార్చుకున్న వ్యక్తి. సో హిందూ సామ్రాజ్యం, సో విజయనగరం సామ్రాజ్యం అనేది వైష్ణవ మతం చెందిన వాళ్ళు కాబట్టి ఇక్కడ హిందూ సామ్రాజ్యంగా పేరుగాంచింది. అలాంటి హిందూ సామ్రాజ్యంలో క్రైస్తవ మత ప్రచారకుడిగా వచ్చిన ఈ వ్యక్తి మొదటగా విజయనగర సామ్రాజ్యంలో అడుగుపెట్టగానే సో ఇతను తన యొక్క పేరును తత్వబోధ స్వామిగా పేరు మార్చుకున్నాడు. సో నెక్స్ట్ ఏం చేశాడంటే ఇతను కాషాయ వస్త్రాన్ని కూడా ధరించి భుజాన కాషాయపు సంచిని తగిలించుకొని సంచిలో బైబిల్ పుస్తకం పెట్టుకున్న వ్యక్తి. సో ఇతను ఏం చేశాడంటే కాషాయ వస్త్రాలు ధరించి కాషాయ సంచిని భుజాన పెట్టుకొని బైబిల్ పుస్తకంను సంచిలో పెట్టుకొని క్రైస్తవ మతం అనేది ప్రచారం చేశాడండి. ఇతను ఆరవీటి విజయనగర వంశంలో 56 సంవత్సరాలు విజయనగరంలోనే ఉండి క్రైస్తవ మతాలను ప్రచారం చేశాడు. అది కూడా కాషాయ వస్త్రధారణలో. ఇది ప్రీవియస్గా యూపీఎస్సీలో అడిగారండి ఈ బిట్ అనేది. సో ఇది కూడా మనం చాలా ఇంపార్టెంట్, రాబర్ట్ డినోబిలి. సో విజయనగర సామ్రాజ్యంలో క్రైస్తవ మత ప్రచారకుడు ఎవరు అంటే రాబర్ట్ డినోబిలి అని మనం గుర్తుపెట్టుకోవాలండి.
సో అదేవిధంగా రాబర్ట్ డినోబిలి యొక్క పేరు ఏంటంటే తత్వబోధ స్వామి అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను విజయనగరంలో ఆరవీటి వంశస్థులు విజయనగరంలో ఎన్ని సంవత్సరాల పాటు ఉన్నాడంటే 56 సంవత్సరాల పైగా ఇతను విజయనగర సామ్రాజ్యంలో క్రైస్తవ మత ప్రచారం అనేది కాషాయ వస్త్రధారణ చేశాడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం విష్ణుకుండినుల గురించి ఒక చిన్న ఇంపార్టెంట్ క్లాస్ అని మనం తెలుసుకున్నాం. అందులో ఒక డౌట్ ఉందండి అందరికీ. సో కామెంట్ సెక్షన్లో కూడా చెప్పింది రాంగ్ అని అంటున్నారు. సో కొడుకుకి సైతం ఉరిశిక్ష వేసి న్యాయం చెప్పిన రాజు ఎవరంటే మాధవ్ వర్మ 2 అని చెప్పి కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉన్నారు. కానీ ఆన్సర్ వచ్చేసరికి మూడవ మాధవ్ వర్మ అండి. సో పైన గమనించినట్లయితే మూడవ మాధవవర్మ న్యాయం చెప్పడంలో దిట్ట, అందుకని అతనికి న్యాయసింహాని బిరుదు కలదు. న్యాయం చెప్పి ఇతడు పొందిన బిరుదు ఏంటంటే అవసిత వివిధ దివ్య. తన కొడుకుకి సైతం ఉరిశిక్ష వేసిన వాడితడు. సో ఈ మ్యాటర్ అనేది మనకి ఏపీ హిస్టరీ బోధనా రంగంలో సుమారు 30 సంవత్సరాల అనుభవం ఉన్న హిస్టరీ రఫీ సార్ యొక్క మెటీరియల్ నుంచే నేను తీసుకొని ఇంపార్టెంట్ నోట్స్ అనేది చేయడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసరికి మూడవ మాధవ్ వర్మ అండి. సో మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.